తల్లి వేశ్య అని చెప్పి ఏం చేశారండి? తోటి సహోదరులే, బయటి వాళ్ళ దూరం వాళ్ళ కాదండి, తోటి సహోదరులే ఏం చేస్తూ వచ్చినారు? అక్కడ వెలివేయడం అనేది జరిగింది. నువ్వు ఇక్కడికి రావడానికి వీల్లేదు, నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి తోటి సహోదరులే వెలివేస్తూ వచ్చినారండి. ఇంటిలో ఉండకుండా ఒక్క తండ్రికి పుట్టిన వాళ్ళే, ఒక్కటే కుటుంబం అయినప్పటికీ మరి వాళ్ళు ఎలా ఉంటూ వస్తున్నారంటే ఒకరినొకరు ఓర్చుకోలేని పరిస్థితులు, ఒకరినొకరు భరించుకోలేని పరిస్థితులు. ఒక కుటుంబంలోనే ఇలాంటి పరిస్థితులు ఉంటే, కుటుంబంలోనే ఇలా ఉంటే బయట ప్రపంచం ఇంకెలా ఉంటదండి? కుటుంబంలో వాళ్ళే మనల్ని లెక్క చేయకుంటే బయట వాళ్ళు లెక్క చేస్తారా? అసలు లెక్క చేయరు. మరి అదే రీతిగా యోసేపు విషయంలో కూడా మనం చూసుకున్నట్లయితే అన్నలు ఏం చేశారు? యోసేపును అదే రీతిగా ఏం చేశారండి? అవమానించి కల వచ్చిందని చెప్పి ఆ హేళన చేస్తూ వచ్చారు. అవునా, నీ కల వచ్చిందా, నీ కలభావం మీద అని చెప్పి హేళన చేసి అతన్ని కూడా ఏం చేశారు? వెలివేశారు, తీసుకొని వెళ్ళి ఒక బావిలో పడేశారు, అమ్మివేశారు, అని రకరకాలుగా హింసించారు, బాధ పెట్టారు, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. ఎవరు? యోసేపు. ఎన్నో నిందలు, ఎన్నో బాధలు భరిస్తూ వచ్చినాడు. మరి రోజుల్లో దేవుని బిడ్డలైన మనము దేవుని నమ్ముకొని మందిరానికి వస్తున్న మనలో కూడా, మన కుటుంబాల్లో కూడా ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు. ఎవరిని బట్టో నువ్వెంత మంచిగా జీవించాలని చూసినా, నువ్వెంత మంచిగా ప్రార్థన చేసుకోవాలని చూసినా, నువ్వెంత మంచి పేరు తెచ్చుకోవాలని చూసినా, ఎవరిని బట్టో ఒకరిని బట్టి నీకేమొస్తుంది? అవమానం వస్తా ఉంది. ఎవరో ఒకరు నిన్ను నిందించేటట్లుగా, ఎవరో ఒకరు నిన్ను వేలు పెట్టి చూపించేటట్లుగా పరిస్థితులు వస్తా ఉన్నాయి, తారుమారు అవుతున్నాయి. అయితే ఎలాంటి పరిస్థితులైనా, ఏ స్థితిలో నీవు ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు బాధపడుతున్నా కూడా ఈ రోజు సూటిగా మాట్లాడుతున్నాడు. నీ అవమానాలన్నింటినీ కూడా ఆయన ఏం చేయబోతున్నాడు? అవమానాలు, నిందలన్నింటినీ దీవెనలుగా మార్చబోతున్నాడు. అవమానాలను ఆశీర్వాదాలుగా చేయబోతున్నాడు. నిందలన్నిటినీ దీవెనలుగా మార్చబోతున్నాడు అండి. దేవుడికొక్కడికే సాధ్యం ఇవన్నీ కూడా, ఎవరి వలన కూడా కావు. మన అవమానాలు మనుషులతో చెప్పినట్లయితే ఏం చేస్తారండి? ఇంకొకరికి వెళ్ళి చెప్తారు. వాళ్ళు అవమానించినట్లు కాకుండా ఇంకా నలుగురు వచ్చి కూడా అవును ఇట్లంటగా అట్లంటగా అని చెప్పి మనుషులకు చెప్పుకుంటే ఇంకా నలుగురు ఎక్కువ అవమానిస్తారు, ఇంకా ఎక్కువ నిందిస్తారు, ఎక్కువ బాధ పెడతారు. కానీ దేవుడు ఏం చేస్తాడండి? నువ్వు ఏ స్థితిలో, ఏ పరిస్థితిలో, నీ స్థితిని బట్టి, నీ పరిస్థితిని బట్టి నువ్వు ఎలా అయితే అవమానాలు ఎదుర్కొంటున్నావో, ఎలా అయితే నిందలు ఎదుర్కొంటున్నావో, ఎలా అయితే బాధపడుతున్నావో, ఎలా అయితే భరించలేకపోతున్నావో, ఎలా అయితే కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందో. మరి యోఫ్తాను ఇంటి నుండి పంపించినప్పుడు ఎక్కడికో వెళ్ళాడు, ఒంటరిగా ఉంటున్నాడు అంటారు, మంచివాడిగా ఉన్నాడు. కానీ ఆయన పరిస్థితిని బట్టి ఆయన చేయని తప్పుకి అతని పైన ఏం పడింది? నింద పడింది. అతను ఏం చేశారు? అవమానించారు, నిందించారు, వెలివేశారు, గెంటి వేశారు, నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదని. మరి అలాంటి పరిస్థితుల్లో మరి మనము చేయని దానికి మనపై కూడా అలాంటి నిందలు ఏమైనా పడ్డాయా?
దేవుడు చూస్తున్నాడు. ఈ రోజు నీ అవమానాలన్నింటినీ కూడా ఆయన కొట్టివేయబోతున్నాడు. మరి యెఫ్తా జీవితంలో యెఫ్తా బాధపడుతున్నప్పుడు, మరి ఆ విధంగా చింతిస్తున్నప్పుడు, వేదన చెందుతున్నప్పుడు, మరి కొంతకాలమైన తరువాత ఏం జరిగిందంట? అమ్మోనీయులు ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా, అమ్మోనీయులు ఇశ్రాయేలుతో యుద్ధము చేసినందున గిలాదు పెద్దలు టోబు దేశము నుండి యెఫ్తాను రప్పించుటకు పోయి, నీవు వచ్చి మాకు అధిపతివై ఉండుము, అప్పుడు మనము అమోరీయులతో యుద్ధము చేయుదుమని యెఫ్తాతో చెప్పిరి. ఇక్కడ ఏం జరిగిందండి? కొంతకాలమైంది. ఎందుకు కొంతకాలమైంది? యెఫ్తాను ఏం చేశారు? తరిమి తరిమి మా దగ్గర ఉండొద్దు, నువ్వు ఇక్కడ మాతో ఉంటే అవమానం మాకు, వెళ్ళిపో అని చెప్పి పంపించి వేశారు. కానీ ఇప్పుడు ఎవరు అవసరం వచ్చింది? యెఫ్తాతో అవసరం వచ్చింది. ఎందుకు అవసరం వచ్చిందంటే అతడు బల ప్రభావములు కలవాడుగా ఉంటున్నాడు, చాలా శక్తిమంతుడుగా ఉంటున్నాడు. దేవుడు అతనికి అంత శక్తిని ఇచ్చాడు. మరి ఆయన తప్పు కాకపోయినప్పటికీ కూడా తల్లి చేసిన తప్పును బట్టి, తల్లి యొక్క పరిస్థితిని బట్టి అతడిపై నిందలు పడ్డాయి, అతడు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే అతనితోనే అవసరం వచ్చింది. మరి ఎవరైతే నిందించారో, ఎవరైతే వెలివేశారో, ఎవరైతే గెంటి వేశారో, ఏ నోటితోటైతే అతన్ని నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నువ్వు ఇక్కడ మాతో కలిసి ఉండడానికి వీల్లేదని చెప్పారో, అదే నోటితోటి మరలా వాళ్ళు వెళ్ళి యెఫ్తాతో మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారో చూడండి అమ్మ. ఇక్కడ వాళ్ళు గిలాదు పెద్దలు టోబు దేశము నుండి యెఫ్తాను రప్పించుటకు పోయి, నీవు వచ్చి మాకు అధిపతివై ఉండుము.
టోబు దేశము నుండి యెఫ్తాను రప్పించుటకు నీవు వచ్చి మాకు అధిపతివై ఉండుము.
హల్లెలూయా, హల్లెలూయా. ఎవరెవరు పోయారండి? గిలాదు పెద్దలను, తర్వాత ఈ సహోదరులు అందరూ కూడా ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడున్నాడు యెఫ్తా? ఎక్కడున్నాడు? ఏ ప్రదేశంలో ఉన్నాడు? వెతుక్కుంటూ వెతుక్కుంటూ, తరిమి కొట్టిన వాళ్ళే, వద్దు వెళ్ళిపో అని చెప్పిన వాళ్ళే వెతుక్కుంటూ వెతుక్కుంటూ అతని దగ్గరికి వెళ్ళారండి. ఏ నోటితోటైతే నువ్వు మాతో ఉండడానికి వీల్లేదని చెప్పారో, ఎక్కడైతే ఎవరి వలనైతే అవమానం మాకు వస్తుంది, ఎవరి వలన అవమానం వస్తుందండి? పెద్దలు చూసినప్పుడు, ఇంక ఇతరులు మనల్ని చూసినప్పుడే ఏంటి అని అనుకుంటారు. ఏ పెద్దల ద్వారా అవమానం వస్తుంది అనుకున్నారో ఆ పెద్దలు, ఆ అన్నలు అందరూ కలిసి కూడా ఎక్కడికి వెళ్ళారు? యెఫ్తా దగ్గరకు వెళ్ళి అధిపతివై ఉండు, అధిపతిలాగా ఉండాలంట. కనీసం నీకు ఇక్కడ ఎలాంటి అవకాశము, ఛాన్స్ కూడా మాతో కలిసి ఏంటి ఒక కుటుంబములో మా తండ్రితో ఉండడానికే నీకు అవకాశం లేదు అని చెప్పి పంపించిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడ అధికారం కొరకు రమ్మంటున్నారండి? ఎక్కడ? గిలాదు మొత్తానికి కూడా అధికారిగా ఉండడానికి, మా అందరిపై, మా కుటుంబం పైన, మా ఒక్క తండ్రి పైనే కాదు, మా కుటుంబం పైనే కాదు, నీ యొక్క సహోదరుల పైనే కాదు, గిలాదు పెద్దలే కాదు, గిలాదుకి మొత్తము కూడా నువ్వు అధిపతిగా ఉండడానికి మాతో రా అని చెప్పి అతన్ని పిలుస్తున్నారు. పిలవడానికి వెళ్ళారు. అధిపతివై ఉండు, మా అందరికీ కూడా అధిపతిగా ఉండు అని వాళ్ళు వెళ్ళి పిలవడం అనేది జరిగింది. చూసారా అండి? మరి ఎలాంటి అవమానాలు ఎదుర్కొని అతడు ఎక్కడికో వెళ్ళిపోయి ఎక్కడనో దాచుకుని ఉంటున్నాడు. మరి అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఏం చేశాడండి? అవమానాలను ఎవరైతే అవమానించారో వాళ్ళే మరలా తిరిగి అక్కడికి రావడం అనేది జరిగింది. తర్వాత మరలా కింద మనం చదువుకున్నట్లయితే, అందుకు యెఫ్తా, మీరు నాయందు పగపట్టి నా తండ్రి ఇంటి నుండి నన్ను తోలివేసితిరే, ఇప్పుడు మీకు కలిగిన శ్రమలో మీరు నా యొద్దకు రానేలా.
మీరు నాయందు పగబట్టి నా తండ్రి ఇంట నుండి నన్ను తోలివేసిరి. అప్పుడు మీరు ఇప్పుడు మీ కలిగిన శ్రమలో మీరు నా యొద్దకు రానేలా.
అర్థమైందండి? ఇప్పుడు మంచిగా చెప్తున్నాడు, మంచిగా వచ్చారు గిలాదు ప్రజలందరూ, అందరు పెద్దలందరూ కూడా వెళ్ళి, మరి అవమానంగా అతని దగ్గరికి వెళ్తే ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? ఇప్పుడు అవసరం అతనితో. అవసరాలకు ఎలా ఉంటారండి? అవసరం వస్తేనేమో ఏమంటారండి? మెచ్చుకుంటా ఉంటారు కదా చాలా గొప్పగా. అవసరం ఉంటే ఒకలాగా, అవసరం లేకుంటే ఉన్నప్పుడేమో మంచి గొప్పగా పిలుస్తా ఉంటారు. అవసరం తీరినాక అగో అట్లా ఉంటదన్నమాట మనుషుల పరిస్థితి. గొప్పగా మనకు అవసరం ఉన్నప్పుడేమో అతన్ని ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచి అయ్యా నువ్వే గొప్ప అంటారు. అవసరం తీరిన దానికి వేస్ట్ అన్నట్టుగా లెక్క లేకుండా చేసే మనస్తత్వాలు మనుషులు ఉంటారండి.